కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ను నెల్లూరు నగరంలోని ఆర్అండ్బి అతిథి గృహంలో మర్యాదపూర్వకంగా కలిశారు. కోవూరు నియోజకవర్గం పరిధిలోని వివిధ ప్రభుత్వ ఆసుపత్రులకు సంబంధించి నూతన భవనాలు, మౌలిక సదుపాయాలు కల్పించాలని మంత్రి సత్యకుమార్కి ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మెమోరాండం అందజేశారు. బుచ్చిరెడ్డిపాళెం పట్టణంలోని 30 పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను 2.5 కోట్ల వ్యయంతో ఆధునీకరించి central oxygen pipe line, post mortem room నిర్మాణం, dental x-ray machine, 50 kV generator తదితర సౌకర్యాలను కల్పించాలని ఆయన కోరారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ను నెల్లూరు నగరంలోని ఆర్అండ్బి అతిథి గృహంలో మర్యాదపూర్వకంగా కలిశారు. కోవూరు నియోజకవర్గం పరిధిలోని వివిధ ప్రభుత్వ ఆసుపత్రులకు సంబంధించి నూతన భవనాలు, మౌలిక సదుపాయాలు కల్పించాలని మంత్రి సత్యకుమార్కి ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మెమోరాండం అందజేశారు. బుచ్చిరెడ్డిపాళెం పట్టణంలోని 30 పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను 2.5 కోట్ల వ్యయంతో ఆధునీకరించి central oxygen pipe line, post mortem room నిర్మాణం, dental x-ray machine, 50 kV generator తదితర సౌకర్యాలను కల్పించాలని ఆయన కోరారు.